Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజైతే నిమ్మ మొక్క అండి. నిమ్మ మొక్క ఇది గ్రాఫ్టెడ్ కాదు, అయినా దీనికి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. మొత్తం దీన్ని ఎప్పటికప్పుడైతే నేను ప్రూనింగ్ చేసేస్తూనే ఉన్నాను. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, అందుకని చెప్పి ఈసారైనా పూత వస్తుందేమో అని ఆశతో అయితే మొత్తం ఇలా కట్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మన దగ్గర నిమ్మ మొక్క, అలానే orange plant, mini orange కూడా ఉందండి. అవి కట్ చేసి చూద్దామని చెప్పేసి ఈసారైనా పూత వస్తుందేమో అని ఆశతో అయితే మొత్తం అన్ని ప్రూనింగ్ చేసేస్తున్నానండి. దీనికైతే ఇంకా వాటర్ ఇవ్వకుండా ఉంటే పూత వస్తుందనే నమ్మకంతో అయితే దీన్ని ఎండగట్టేశానండి ప్రస్తుతానికైతేను. ఇలా మొత్తం ఆకులు ఏవీ లేకుండా అయితే తీసేసానండి ఈ విధంగానే. చాలా వరకుని కొమ్మలే కాదు, ఆకులు మొత్తం తీసేసాను. ఇలా ఆకులు మొత్తం తీసేస్తూ దీనికైతే ఇంకా ఎటువంటి వాటరింగ్ కానీ ఏమీ అయితే ఇవ్వలేదండి. సాయిల్ అంతా డ్రై అయిపోయే వరకు కూడా వీటిని ఈ మొక్కనైతే ఉంచేసాను. ఇంతకుముందు కూడా రెండుసార్లు కట్ చేశానండి. ఈ విధంగా అయితే మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ఈసారైనా పూత వస్తుందో లేదో అయితే చూడాలి. ఈ విధంగా మొత్తం తీసేసిన తర్వాత ఇందులో ఏమైనా మొక్కలు ఏమైనా ఉన్నాయనుకోండి, డస్ట్ అవి కూడా శుభ్రంగా తీసేసి చక్కగా అయితే క్లీన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ ఒక తోటకూర మొక్క కూడా ఉందండి. ఆ తోటకూర మొక్కను కూడా పీకి పీకేస్తాను. ఇంకా పీకేసిన తర్వాత మట్టి ఉంది కదండి, ఈ మట్టిని మనం కొంచెం లూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా అయితే లూజ్ చేశానండి. ఇలా వదిలేసి తర్వాత దీనికి బనానా పీల్స్ కానీ పుల్ల మజ్జిగ కంపోస్ట్లు అవి ఇద్దామని అయితే ఈ విధంగా గుప్ప అయితే తవ్వేశానండి. దీనికి చాలా వరకు గుల్లగుల్లగాను ఈ విధంగా. నెక్స్ట్ అయితే ఇంకొకటి ఇది mini Orange అండి. ఇది హాఫ్ ఫీట్ తీసుకున్నానండి. ఇది గ్రాఫ్టెడే, కానీ ఎన్నిసార్లు చూసిన మొక్క చిన్నగా ఉండడం వల్ల ఏమో అండి, ఇదైతే పూత అయితే ఒకసారి ఫస్ట్లో అయితే వచ్చిందండి చిన్నగానే, అప్పటి నుంచి పూత కూడా రాలేదు. ఇంక ఈసారి దీన్ని కూడా బోడిగా చేసేద్దామని అనుకుంటున్నానండి. మొత్తం కట్ చేసి పడేద్దామని. మొత్తం ఆకులు కూడా ఈ మొక్కను కూడా అదే విధంగా ప్రూనింగ్ అయితే చేసేస్తున్నానండి. కనీసం ఫ్రూట్స్ తీసుకుందామా ఈ సంవత్సరం కూడా అని అనుకున్నాను. అందుకని మొత్తం అయితే హార్డ్ ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది mini Orange అంటే చిన్న చిన్న కాయలు వస్తాయి కదండి, నిమ్మకాయలన్నీ, ఆ ప్లాంట్ ఇది. ఒకవేళ ఇది బాగా చిన్నగా ఉండడం వల్ల అనుకుంటానండి ఫ్రూట్స్ అయితే అంతగా రావట్లేదు. నేను తెచ్చిందే హాఫ్ ఫీటు అందుకని అనుకుంటాను. చూసారు కదండి, ఈ మొక్కను కూడా నేను హార్డ్ ప్రూనింగ్ అయితే చేసేసానండి మొత్తం. దీనికి కూడా వాటరింగ్ ఇవ్వకూడదని నిర్ణయించుకున్నాను. చూసారా, అలా వాటర్ ఇవ్వకుండా ఉంచిన కారణంగా చిగుర్లు అయితే మొత్తం కట్ చేస్తాం కదా ప్రూనింగ్ చేసి. ఇప్పుడు చూడండి చిన్న చిన్నగా అయితే చిగుర్లు స్టార్ట్ అయ్యాయి. ఇది స్వీట్ లెమన్ చూడండి ఎంత చక్కగా వచ్చాయో చిన్న చిన్న ఆకులు అయితేను ఏ విధంగాను. అలా చూడండి రోజుకి రోజు రోజుకి అయితే మంచి మంచిగా చిగుర్లు అయితే వస్తున్నాయి. ఇలా మొత్తం ప్రూనింగ్ చేసిన తర్వాత అయితే నేను పుల్ల మజ్జిగ మాత్రమే ఇచ్చానండి. కంపోస్టులు ఎరువులు ఒకటి ఏమీ లేదు, ఓన్లీ పుల్ల మజ్జిగ మాత్రమే ఇచ్చాను. చిగుర్లు అయితే బాగా వచ్చాయండి, ఎంత బాగా వచ్చాయో. కానీ పూత ఎంతవరకు వస్తుంది అయితే చూడాలి. ఈ విధంగా స్వీట్ లెమన్ చూడండి, ఇది mini Orange అండి. మీకు చూపించా, ఇందులో చూపించాను కదా ఎలా ప్రూన్ చేస్తాను అనేది. mini Orange అయితే మాత్రం పూత అయితే చాలా బాగా వచ్చిందండి. చూసారా, ఇదిగోండి బడ్స్ కొమ్మ కొమ్మకి అయితే బడ్స్ స్టార్ట్ అయ్యాయండి, చిన్న చిన్ని మొగ్గలు. ఈ ఫ్రూట్స్ ఎంతవరకు వస్తాయో ఇవి చూడాలి. మినీ ఆరెంజ్కి అయితే నేను సక్సెస్ అయ్యాను. చూసారండి చిన్న ఫ్లవరు ఎలా విచ్చుకుందో, ఫ్రూట్ అయితే ఫ్రూట్గా మారుతుంది. ఇదండి మన mini Orange. నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ ఎలా వస్తున్నాయి ఏంటనేది అయితే మీకు చూపిస్తానండి. ఈ ప్లాంట్ అయితే నేను సక్సెస్ అయ్యాను, చక్కగా అయితే పూత అయితే వస్తుంది. నాకైతే హ్యాపీగా ఉంది. ఒకవేళ మీకు కూడా ఇటువంటి మొక్క ఏమన్నా ఉంటే కనుక ఇలా చేసి చూడండి, నేనైతే సక్సెస్ అయ్యాను. ఇదండి మన mini Orange అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.